భల్లేరు హనుమంతుని మీద మీ ఆయన చాలా సంవత్సరాలు అక్కడ దేవునికి సేవ చేశాడు, హనుమంతునికి.
18 ఏళ్ళు చేశాము.
అయితే మీకు హనుమంతునికి ఎట్లా మీకు కుదిరింది అది, భల్లేరు హనుమంతునికి మొదటి నుంచి?
మొదటి సంధి అక్కడ నెరిచాడు హనుమంతుడు. మొదటి సంధి బల్లేరు లోకి గారి విశ్వ ఆయన లింగన్నాను వాళ్ళు ఉండి వాళ్ళు చేశారు. వాళ్ళు చేస్తే వాళ్ళు చచ్చిపోయినారు. చచ్చిపోయినాక ఎవరు చేయలేదు. ఆనకకు ఆయన పల్లి ఆయన లేడు, ఆయన పేరేమో ఉండే, ఆయన పేరు పల్లెగారు మాదేవు పెట్టి నెలకు 500, 600, నెలకు ఒక 100 ఎక్కించి చేస్తే 18 సంవత్సరాలు అక్కడ మా అల్లుడు అది స్లాబ్ పోయించాడు.
పల్లెగారు ఆయననా? పల్లెగారి మాదేవా?
నేను రోజు కడిగేది, నైవేద్యం పెట్టేది.
మీ ఆయన ఉన్న రోజులు మీ ఆయనను చూసా. దాని తర్వాత నువ్వు వచ్చేది చాలా సంవత్సరాలు నేను చూసా. ఇక్కడి నుంచి అక్కడ నడుచుకుంటూ పోయి ఆ దేవునికి సేవ చేసుడు నేను చూసా. అయితే భల్లేరు హనుమంతుని మీద అప్పుడు ఉన్న వాతావరణము ఇప్పుడు ఉన్నదా అంటే పబ్లిక్ పెరిగారు.
ఇప్పుడు అయ్యాడు, ఇదిగాడు సందుకు ఉంచుకున్నాడు, తాళాలు వేసుకున్నాడు, ఏడాది చేయమంటే నాయిదేని చేసుకున్నాడు. ఫోన్ ఈ హనుమంతునికి 60-70 ఏళ్ళు కడిగారు.
మన హనుమంతునికి.
గంగ నుంచి వస్తూనే కడిగేది, తాగుతూనే పాల అనకకు పిండేది, ఇది చేసేది. మా ఆయన చచ్చిపోయినాక ఇక్కడ పడుకున్నాం ఎండాకాలం. ఆకలి అవుతున్నది, అన్నం పెట్టవా అని, అన్నం పెట్టాలని తెలియదా నేను తలకు పోచి కూర్చున్నాడు.
ఆహా.
ఏడాది పెట్టవలసిన కాదు బిడ్డ, అక్కడ హనుమంతుని కోసం అన్నం పెట్టిపోవే అని నా బిడ్డ ఉంటే చెప్పి ఇది చేసి పైసలు తీసుకోలేదు, కొత్తలు తీసుకోలేదు, ఎవ్వరి దగ్గర ఏం తీసుకోలేదు.
ఓ. అచ్చా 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 అచ్చా, ఓకే.
సప్తాహాలు అయితే శివుడు కూడా సప్తాహం తెప్పించి రాజుగారిని పెళ్ళి ఆయన కృష్ణయ్య పాపం 14 సంవత్సరాలు రామాయణం చెప్పాడు అక్కడ. ఎరికేనా? అయితే ఆయన ఊరికే ఇంత ఇప్పుడు చెప్పా, ఆయనకు ఇప్పుడు ఇష్టం, ఇప్పుడు చెప్పా అని పాపం
అయితే మడితోటే వంటలు వండేదా నువ్వు చిన్నప్పటి నుంచి?
మడితోటి వండేది.
ఆ,
మడి లేనిది రాములకు నైవేద్యం పెట్టేది, మడితో ఇప్పుడు చేసేది.
ఆ, ఆ,
సప్తాహం దగ్గర మొదలు మంగళారతులు పాడాకనే మంగళారతి ఇచ్చాకనే అన్నం పెట్టేది, పగటి పెట్టేది కదా.
ఆ, ఆ,
అప్పుడు అంత మీది లేకుండే, కుండీలే ఉండేవి, రేకుల కుండ పోసేది.
ఆ, ఆ.
చేసాక ఆనకకు
కట్టెల పొయ్యి మీదనే మొత్తం వంట.
పొయ్యిల మీద
ఆ.
ఆనక గ్యాసులు వచ్చినాయి. మధ్యాహ్నం మొదటికి గ్యాసులు ఎక్కడ ఉన్నాయి?
లేవు లేవు.
16 సంవత్సరాలు ఇక్కడ శివగాడు అక్కడ సప్తాహం విన్నా. ఈ ఎక్కడ అన్ని దిక్కులు సప్తాహాలు విన్నా కానీ ఇగో నిరుడు సందే ఎక్కడికి లేదు కొడుక. ఈ వీడు ఈ కృష్ణుడు వాడు ఏమి ఈ గీటు దాటేవు, మూతి మీద కొయ్యేవనో గీటని పెట్టాడు. ఈ వారం తిరగలేదు, కింద పడ్డా 13 కుట్లు పడ్డాయి.
అరే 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 పాపం.
దుమ్ముతో నా ఇంటి ముందర నేను కూర్చుంటే నిన్నేమన్నా అన్నానా? అయ్యో ఇప్పుడు వచ్చారు కొడుకా కూతురు నుండి వచ్చారా అన్నాను. ఎందుకు వచ్చావు నా ఇంటికి? నువ్వు దాటుకో పో. మర్యాదేనా?
అదే ఇప్పుడు కూడా రోజు పొద్దునట్టు ఎన్నింటికి లేస్తావు?
నేను తెల్లారుజామున స్నానం చేయండి చాలా చీకటితో.
ఎన్నింటికి లేస్తావు? ఎన్నింటికి?
4 అయిపోయినాక కొద్దిగా ఒక్కొక్క నాడు 4 అయిపోయినాక, లేకుంటే 4ంటికి, ఏవో నాడు వసతి ఎలా వసతి అయితే అలాగ.
ఆ! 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 ఆ!
ఇదంతా ఊడ్చా చేసా ఎత్తిపోతాం అనుకున్నప్పుడు ఎత్తిపోయలేదు.
ఆ! ఇప్పుడు కూడా ఊడుస్తావా ఇంకా?
ఆలస్యం. ఊడ్చలుతా.
ఈ వయసులో? ఆ!
సుద్దరిది లేదు నాకు.
ఆ! నువ్వే చేసుకుంటావా అన్ని పనులు?
నేనే చేసుకుంటా, నా బోడు నేనే కడుక్కుంటా, నా అందు ఉడతలుతా ఇందు ఉడతలుతా, ఇది చేస్తాను.
వంట. ఆ!
నేను ఎవరిని ఏం
ఇప్పుడు నేను వచ్చే వరకు వత్తులు చేస్తున్నావు. మరి ఆ వత్తులు ఇంట్లోకా దేవునికా?
వత్తులు రేపు దేవునికి అనంతునికి ఇంట్లో మాపడికి దీపం పెడతా, పొద్దునట్టు మాపడికి తులసి కృష్ణుడికి దీపం పెడతా.
ఆ! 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 ఆహాహాహాహాహా!
పెట్టండి నీళ్ళు పోయింది అయితే చాలా కృష్ణుడికి.
ఆ! ఇప్పటికి కూడా ఆ వెనకటి కాలపు జీవితాన్ని ఇంకా అనుభవిస్తున్నావు ఇంకా.
నేను నా కొడుకు డబ్బా పెట్టిస్తా అంటే నేను తినా, నాకు వద్దన్న, నాకు డబ్బాలు వద్దు, నేను తినా.
ఆ! ఆ! ఆ!
ఎవరిని నేను పైసా అడుగా, కొత్త అడుగా, ఏం అడుగా. ఎవరైనా ఎరక ఉన్నాడు. మొన్న ఏం చేసింది, దుద్దాడ గణపతి ఇక్కడ వండుకొని చేశారు. జయమ్మ ఉండి అన్నం చేస్తాను, వద్దే అన్న మడితో మంచి కొత్త చీరతో తెస్తాను, నీకు తీసి పెట్టారు అని తెచ్చిపెట్టింది.
హ్మ్.
తెచ్చిపెట్టిన వాళ్ళను వద్దనం, మరి మంచితో పెట్టుండి అని అడుగుతా. ఓడ పెట్టరు, ఎవరికన్నా పెట్టి వేస్తా.
ఆ!
ఇక వాళ్ళను పాపం ఇబ్బంది పెట్టకూడదు ఎవరిని.
ఇప్పుడు మీ వయస్సు వాళ్ళు మీ దోస్తులు ఎంతమంది ఉన్నారు? వాళ్ళ పేర్లు చెప్పు.
ఇప్పుడు ఎవరంత లేరు.
మీ దోస్తుల పేర్లు అప్పటి వాళ్ళు.
మా దోస్తులు భీములమ్మ పోనే పాయి, గోదమ్మ పోనే పాయి.
ఆ! ఆ!
ఇప్పుడు ఎవరు ఒక సరోజన, చొప్పట్ల సరోజనే ఉన్నది.
ఆ!
దానికి అన్నేళ్ళు నా వయసు అంతా లేదు లేరు, ఎవరు లేరు.
లేదు. ఆ!
నా వయసు వాళ్ళందరూ పోయినారు, ఎవరు లేరు.
ఆ! సో, నీకిప్పుడు జీవితం
రాధమ్మ పోనే పాయి, శకుంతల పోనే పాయి, మంచం లక్ష్మి పోనే పాయి.
ఆ! ఆ!
మంచం లక్ష్మి బిడ్డకు తెల్లారుజామున బొబ్బిలాడ ఇంటి ముందర వానికి లగ్గం నిశ్చయం అయితే 2 రేఖ బట్టలు 2 టువాలాల కోసం మనం చేసుకొని పెడితే అని అన్నారు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అనగానే దీనికి పద్యం ఉన్నాయి. అయితే మనం పెడదామే 2 రేఖ బట్టలు 2 టువాలలు లగ్గం నిశ్చయం చేద్దాం పద్మకు అని చేస్తే, అప్పుడు లగ్గాన్ని నిశ్చయం చేస్తే ఇప్పుడు దాన్ని గమండి కొత్త ఇంటికి పోతే విలువలేదు, వడగైతే విలువలేదు, మాటే మాట్లాడరు.
హ్మ్. హ్మ్.
మాట్లాడకపోయినా కావాలన్నా ఇగో నిన్న సుధరానికి ఆషాఢ మాసంలో వచ్చాడు. వస్తే అధిక మాసం వస్తున్నది, ఆషాఢ మాసం, ఇద్దరు బిడ్డల పెళ్లి కావాలమ్మా, పెద్దపల్లి దారిలో ఉన్నది రసవణీళ్ళు బంగ్లా ఉన్నది, ఇద్దరు బిడ్డలు అని వచ్చారు. సరే చూస్తాపో, ఇద్దరిని ముగ్గురిని చూసా. చూసి ఇది చేస్తే మళ్ళా అయ్యో మళ్ళా గడవడకపాయి రాకపాయి మాఘమాసం వచ్చేది వచ్చి అమ్మ నిన్ను అడిగిన మొత్తం నా బిడ్డల పెళ్ళి నిన్న 2 బిస్కెట్ డబ్బాలు 3 అరటి పండ్లు తెచ్చి.
ఓహో, జ్ఞాపకం పెట్టుకున్నారు బాబు. అయితే మీరు గంగకు అంత చీకట్లో పోయేది కదా, పోయినప్పుడు కామనభూతం మేమైతే విన్నామంటే కథలు అయితే విన్నాము, కామనభూతం మేము చూడలేదు చేయలేదు. కానీ కామనభూతం ఇవన్నీ ఏమన్నా మీకు ఏమన్నా రాత్రి పూట పోతే మీకు నక్క కూతలు అవి ఇవి అనేది
మాకేమీ గడవలేదు, ఏమీ గడవలేదు. మమ్మల్ని రజాకారులు ఉన్నా కానీ మిమ్మల్ని మేమేమనం, మీరు వండి అమ్మ అనేది. కానీ మమ్మల్ని మాకేం దయ్యాలు భూతాలు ఏమి లేదు, గంగా లేపుడే మేము.
ఎక్కడికి పోయినా కూడా కాలినడకతో పోయేది నువ్వు.
మొదలు గంగా లేపాకనే స్నానం చేసేది.
ఆహా. అంటే అక్కడికి పోయిన తర్వాత ప్రార్థన చేసి నిద్రావస్థలో ఉన్న
గంగాదేవిని పాదపద్మములకు ఘనముగా మొక్కేను లేవే, 16 కొడలతో దూరుపున ఉదయించుతున్నాడు లేవే, కమల పత్రములతో సమయమైన నీ ముద్దు కన్నులు తెచ్చుకోలేవే, పాపాత్ములమని కోపాగించకు చాలా పరమ సుందరి వేగలేవే, దాపుగా మంతెన్న గౌతమ జడలందు నివసించిన తల్లి లేవే, నమో దేవి గంగే నమో మాతృగంగే హరి గంగే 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 తీయరు భుజ యోజనానాముచ్యతే సర్వపాపేభ్యో విష్ణులోకం
సగచ్చతి. Over to Sai Srinivas Manthani.
అగ్నివీలే దగ్గర నుంచి చదువు. చదువు.
మొదలు నుంచి చదువుతానా?
చదువు.
ఓం అగ్నిమీడే పురోహితం యజ్ఞస్య దేవమృత్యుజం ఓతారం రత్నదాధనం అగ్నిపూర్వే బిరుష్వి నైడ్యో నూతనైరుత తదేషాం ఏష భక్షతి అగ్నినా రజమస్వనతి ఓషమేవ దివే దివే దోషామత్తందియామయం నమో భరంతే మాషి రాజంతముద్రవరాణం రాజంతముద్రాణం ఓతామృతస్య బీజం వర్ధమానం సేదమే సూపాయనో భవ.
ఓకే.